నమస్తే, మీరు చూస్తున్న PVR news. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
అధికారం దక్కలేదనే అక్కస్తోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలపై కక్షగట్టి పగ తీర్చుకునేలా బోట్లతో ఢీకొట్టి బ్యారేజీని కూల్చేందుకు కుట్ర పన్నాడని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ కార్యాలయంలో గురువారం యాగంటి మల్లికార్జునరావు విలేకరులతో మాట్లాడుతూ వృద్ధాప్య వయసులో కూడా తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు అధికార గర్వంతో వరద బాధితులను ఆదుకున్నారన్నారు. లక్షలాది మందిని జలసమాధి చేసేందుకు 50 టన్నుల బరువైన 3 బోట్లను వరద నీటిలో వదిలి బ్యారేజీని కూల్చేందుకు జగన్ ఆలోచనలు దుర్మార్గం అన్నారు. మచ్చలేని చంద్రబాబుపై బురద జల్లేందుకు జగన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు నమ్మరన్నారు. జగన్ 5 ఏళ్ల పాలనలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పురోగతి జరగలేదన్నారు. అప్పటి చంద్రబాబు ప్రభుత్వంలో బుడమేరు కాలువ మరమ్మతులకు కోట్లాది రూపాయల నిధులు కేటాయిస్తే ఆ టెండర్లను జగన్ ఎందుకు రద్దు చేశాడో సమాధానం చెప్పాలన్నారు. బుడమేరు భారీ వరద ఉధృతికి కారణం జగన్ తప్పిదమేనన్నారు. ఉద్దేశపూర్వకంగానే బోట్లను వరద నీటిలో వదిలారని అధికారుల విచారణలో తేటతెల్లమైందన్నారు. అప్పుడు బాబాయిని చంపి గుండెపోటుగా చూపించారని, ఇప్పుడు బ్యారేజీని బోట్లతో ఢీకొట్టించి ప్రమాదంగా చిత్రీకరించడం జగన్కు అలవాటుగా మారిందన్నారు. భారీ విపత్తుతో విజయవాడ ప్రజలంతా అల్లాడుతుంటే ప్రభుత్వానికి సహకరించి ప్రజలను ఆదుకోవాల్సిన జగన్ 100 తప్పులు చేసి జైలు పాలైన తన పార్టీ నేత వద్దకు వెళ్లి ప్రజాక్షేమం కోసం పాటుపడుతున్న సీఎం చంద్రబాబుపై విమర్శలు చేయటం హేయమన్నారు. ఇప్పటికైనా జగన్ ధోరణి మార్చుకోవాలన్నారు. 5 ఏళ్ల జగన్ పాలనలో రాష్ట్ర ప్రజలంతా నరకం చూశారని, జగన్ చేసే కుట్ర రాజకీయాలు ప్రజలు గమనిస్తున్నారన్నారు. ప్రజలకు కావాల్సింది స్వేచ్ఛ, సంక్షేమం, అభివృద్ధి అని, అది సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని ప్రజలు నమ్మి విశ్వాసంతో ఉన్నారన్నారు. తన 45 ఏళ్ల రాజకీయ చరిత్రలో అధికారం ఇచ్చిన ప్రజలపై కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించిన ముఖ్యమంత్రిని ఒక్క జగన్నే చూశారన్నారు. ప్రజాస్వామ్యంలో కుట్ర, కక్ష సాధింపు రాజకీయాలకు తావుండదని విషయాన్ని జగన్ తెలుసుకోవాలని హితవు పలికారు.